అలా
నేనే రా నువ్వు అవునా? దండిగలు ఏమన్నా ఎద్దులు
తమ్ముడు ఏమనుకోకుండా ఇది ట్రాక్టర్లు పెట్టచ్చావు బ్యాగు తచ్చుకొని అంటాదని.
డ్రాలు మూడవ జతగా మన ముందు ప్రదర్శనకు ముస్తాబు చేస్తున్నటువంటి జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీషా చౌదరి గారు, అత్తోట శిరీషా చౌదరి గారు, వేటపాలెం గ్రామం, మండలం చుండూరు, జిల్లా బాపట్ల జిల్లా వారి జత మన ముందు మూడవ జతగా ప్రదర్శనకు ముస్తాబై వస్తున్నాయి. నాలుగవ నెంబర్ శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్యగారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా.
ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం ఇంత వానలో కూడా లైవ్ పెట్టడం జరుగుతుంది.
ఏంది పెడతాను
లైవ్ పెట్టి నువ్వు ఇరగొడతావు నాయనా, పైసలు అవుతావు. నువ్వు వద్దు పోయా, ఇరగటం పో, ఊరికి చెల్లులు దొరుకుతాయి.
యావతోలే.
నా లోపలికి పో. చూడండి ఎంత లోడ్ వస్తుందో. సమరసింహ బాబాయ్ గారండి. ఏ
ఏమైంది
అలాగే డాన్ అండి, డాన్
ఏమైందన్నా? సాంబయ్య అన్న తగలలే, కాలు డ్యామేజ్ అయింది అది కదా,
గొడుగు దీన్ని తగలాకు ఇరుగుతుంది. ఇంకా మానలేదేమన్నా. మొదటి బొమ్మ అరవై వేలు అండి.
మనకేమైనా ఐడియా ఉంటుంది కదా.
ట్యాంకర్ ఎక్కడుందన్న ఐడియా లేదు.
జమ్ములు ఉంటాయి, దమ్ములు ఉంటాయి.
కృష్ణ చౌదరి నాన్న
బాబాయ్ గారండి. శ్రీ రాములమ్మ దివ్య రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా అండి. ఈ జత చిరునామా. బురద ఏం భారీగా కష్టం బా పాపం, కొద్దిగా అడుగులే పెడతానే కానీ జారిపోతున్నాయే.
ఇంకా తగ్గింది లేదు.
తగ్గితే చిన్న రాదు, కరుచుకుంటుంది.
అదే
చూడొచ్చండి ఎంత గిట్టెలు దిగబడుతున్నాయో చూడొచ్చు మీరే.
అదే అదే చాలా ఘోరంగా ఉంది బా.
ఎవరు నాని ఆఖరి
అన్నా అవుటర్స్ రావద్దు, ఎవరే కానీ సహకరించాలా మాకు దయచేసి,
బయట బయటకు పోయేంత వరకు రాని అని చెప్పు.
ఎవరే కానీ రావద్దు, ప్రతి ఒక్కరు కూడా సహకరించాలా. మీరు మంచి మనుషులు కూడా రాంపల్లె గ్రామ ప్రజలు. కాదన్నా లైన్ బయట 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 ఉండాలా అన్నా? అటు చివర ఇటు చివర ఒకసారి లైన్ వేయండి అన్నా. అన్నా ఎవరే కానీ తొక్కొద్దు, అవుటర్స్ రావద్దయా, దయచేసి మీరు మాకు సహకరించాలా మీరు. అన్నా చిన్న లైన్ అన్నా, అటు చివర ఇటు చివర ఒకసారి వేయాలన్నా.
బాగా లోడ్ వస్తుందండి. నాకు నాకు తెలిసిన ప్రకారం నా
అన్నా అటు చివర ఇటు చివర ఒకసారి బార్డర్ లైన్ వేయించండి అన్నా కమిటీ వారు.
నాకు తెలిసిన ప్రకారం నాకున్న అనుభవం ప్రకారం లోడ్ అయితే వస్తుందండి, భారీగా వస్తుంది రావడం కూడా.
అన్నా భాషనా ఒకసారి అటు చివర ఇటు చివర ఒకసారి లైన్ అయిపోయానా.
అస్సలు ఫుల్ లోడ్ వస్తుంది.
అన్నా రాంపల్లె భాష గారు
మనకు చూడు చెప్పులకే ఎంత ఖర్చుకుంటుందో నడుతుంటేనే.
ఒకసారి బార్డర్ లైన్ వేయండి అన్నా, అటు చివర ఇటు చివర. అన్నా దయచేసి తొక్కొద్దన్నా, ఎవరే కానీ సహకరించాలా.
నా దగ్గరికి వెళ్ళేదానికి బురద ఖర్చుకుంటుంది అన్న ఉంది.
ఓ ఏంది ఆన్ చేసి బాయ్?
వాట్సాప్ గ్రూపు ఎద్దుల పందాలు అన్నామే, అవి ఎట్లా ఎట్లా వాళ్ళు వాట్సాప్ గ్రూపు అంటే ఎక్కడెక్కడ ఎద్దుల పందాలు జరుగుతాయని
ఏ నువ్వు ఎక్కేయాలన్నా నీకు
ఎక్కా చూచామని. ఇప్పుడు మేము ఇప్పుడు పొద్దు నుంచే జాయిన్ మేము చూడాలని అట్లా ఎట్లా వాళ్ళు దాంతకి
దాంతో ఎట్టపోవడం కాదు. నేను గ్రూప్ ఉంది మన ఛానల్ Midhun ongole బుల్స్ది
ఉంది. నేను మీకు చక్కగా
ఛానల్ కాదు, వాట్సాప్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లో జాయిన్ అయితే ఇంకా దాంతో వస్తుంటాయి.
ఇప్పుడు జాయిన్ మీదే ఇప్పుడు దీనికి జాయిన్ అయ్యి చూడు, దాని దాన్ని క్లిక్ చేయకుండా
అది కాదు, వాట్సాప్లో చెప్తా. నా నెంబర్ ఉందే నీకు లేదా?
లేదు
నెంబర్ చెప్తా చూడు.
చెప్పునా?
ఓకే,
పోలే పోలే పోలే.
స్టాండ్ చెప్పను వాళ్ళకు వాళ్ళదే. ఆడ పూజ అయిపోలేదంట అక్కడ గుడి దగ్గర. బాగా లోడ్ వస్తుంది భారీగా, పాపం భారీగా వస్తుంది లోడు.
జరగదు రాయి.
నెంబర్ చెప్పినా
Nine six one eight nine one seven two triple.
ఇందాక మళ్ళీ తోలేటప్పుడు ఆగిపోయినా ఇబ్బంది ఉండేది కదా.
మళ్ళా రెడీగా వచ్చి అది అయిపోతానే మళ్ళీ వచ్చా.
చూద్దాం నాలుగు బార్లు నడిస్తే.
అన్నా భాస్కర్ అన్నా.
ఇది
పంపిస్తాను.
ఇది ఆడే మన ఎద్దుల బండి అని మన అందుబాటులో వచ్చాడు ఆమె. ఇప్పుడు నువ్వు పొద్దున్న లైవ్ చూసి వచ్చావు నీకు. ఆయన ఎవరున్నా
ఆయన పెట్టు, ఇదే కదా ఇంకా జాయిన్ కావాలి.
ఇదిగో
నువ్వు వివో గ్రూప్ కొడితే ఇంకా దాంతో పోతుంది, ఇంకా దీంతో వస్తుంటాయి.
లేవే
ఇప్పుడు ఎట్లా వస్తాయి? నువ్వు ఇప్పుడు జాయిన్ అయినావు కదా
అలా. ఇప్పుడు మనకి ఎక్కడ ఉందంటే మనం ఫోటో వస్తాయి కదా, వీడియో డేటు వీడియో ఫోటో.
గ్రూప్లో, మా వీడియోలు కాదు, మ్యాటర్ వస్తుంది.
ఓకే ఓకే, వాళ్ళ కార్యకర్త అన్ని.
ఆహా చూడొచ్చు, ఇట్లా వస్తుంటాయి.
ఓకే ఓకే, ఎక్కడెక్కడ
ఓకే. వెంకట్రమణన్న
గౌరవనీయులు కార్యక్రమంలో గౌరవనీయులు గార్లపాటి రాజశేఖర రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభిస్తున్న ఒకసారి గట్టిగా చప్పట్లు. దయచేసి ఎవరు కానీ లోపలికి రావద్దయా.
ఓ
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ
ఇంత భారీ జరుచుకుంటుంది
ఖర్చుకుంది బండ బండ.
చౌదరి గారు, వేటపాలెం గ్రామం, మండలం చుండూరు, జిల్లా బాపట్ల జిల్లా వారి జత సమరసింహాటాన్ గిత్తల జత మన ముందు ప్రదర్శనిస్తున్నాయి. చివరి జతగా శ్రీ గండి ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారి పల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత.
అన్నా.
నా రావదయ ఎవరే కానీ
మంచి పని, మంచి పని చేశారు.
అనా జత రావాలా? ముప్పై సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారండి.
నాకు తెలిసి కూడా ట్రాప్ అయ్యేదే చాలా మేలండి. ఎందుకంటే చాలా టై లోడ్ వస్తుంది, బాగా బాగా లోడ్ వస్తుంది. నెక్స్ట్ జతకు కూడా లోడ్ వస్తుందండి.
అనా జత రావాలా?
ఈరోజు ప్లేస్ చూసుకుంటే ఎద్దులు ఇబ్బంది పడతాయని మంచి ఆలోచనతో మధ్యలోనే వదులుకున్నారు. మంచి ఆలోచన అండి అది నాకు తెలిసి కూడా. ఎందుకంటే ఈరోజు పందెం క్లోజ్ చూసుకుంటే ఎద్దులు ఇబ్బంది పడతాయి ఆటోమేటిక్గా. దాన్ని గమనించుకొని మంచి ఆలోచన చేశారు. చాలా లోడ్ వస్తుందండి నాకు తెలిసి, మంచి బాగా భారీగా వస్తుంది లోడు. మనం నిలవనీకి లేదు చూడు ఎంత భారీగా ఉందో.
అనా మైసనా
బండ చూడు వెనక ఎంత ఎత్తులు వేసిందో.
తీసుకుంటుంది, అది కావాలి.
అనా చివరి జత వారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, మండలం చుండూరు, బాపట్ల జిల్లా వారి జత సమరసింహ డాన్ గిత్తల జత పద్దెనిమిది నిమిషాల ముప్పై సెకండ్లు ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారండి. వీరు లాగిన దూరం తొంభై తొమ్మిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే చూడండి, ట్రాక్టర్ లాగుతుంటే ఎంత ఘోరంగా ఉందో.
అనా చివరి జత వారు శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల.
వాళ్ళు కూడా చూడు, కట్ చేయాలా మీరు? సీనియర్ ఆఫ్ చేసి.